Shri గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. సంస్కృతి టీవీ ప్రేక్షకులకు ఒక గొప్ప నిజాన్ని, నమ్మకాన్ని, తర్కాన్ని గురించి చెప్పాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడింది. తర్కం ఓడిపోయి నమ్మకం గెలిచినప్పుడు ఏం జరుగుతుందో ఇటీవల ఒక 10 రోజుల క్రితం జరిగిన సంఘటనని మీతో నేను షేర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఇందులో నా స్వార్థం కాదు, మీకు ఉపయోగపడేదే. ప్రజలు తమ అభిప్రాయాలను తప్పుగా ఉన్నప్పటికీ వాటిని సమర్థించుకుంటారని గమనించబడింది. తరచుగా సమాచారం పొందినప్పుడు ప్రజలు తమ నమ్మకాలలో మరింత దృఢంగా మారుతారు. సో కరోనా కాలంలో వ్యాక్సిన్ గురించి ప్రజలకు అవగాహన దీనికి ఒక ఉదాహరణ. బలమైన నమ్మకం ఉన్న వ్యక్తిని మార్చడం కష్టం. తర్కం ఎప్పుడూ విశ్వాసాన్ని యొక్క గోడలను విచ్ఛిన్నం చేయదని మరియు ప్రజలు తమ అభిప్రాయాలను అవి తప్పు అయినప్పటికీ ఎల్లప్పుడూ సమర్థించుకుంటారనే అంశాన్ని గమనించాలి. ఒక వ్యక్తి తన నమ్మకానికి లేదా అవగాహనకు విరుద్ధంగా ఉన్న వాస్తవాలు లేదా ఆధారాలు విన్నప్పుడు, ఆ వాస్తవాలచే ప్రభావితమైనప్పుడు తన అభిప్రాయాలను మార్చుకునే బదులు అతను తన అసలు నమ్మకంలో మరింత దృఢంగా మారడం తరచుగా కనిపిస్తుంది. సాధారణంగా ఎవరికైనా సమాచారం ఇస్తే అతను తన తప్పుడు నమ్మకం నుండి బయటపడతాడని మనం అనుకుంటాం. కానీ తరచుగా దీనికి విరుద్ధంగా జరుగుతుంది. ఆ వ్యక్తి తన నమ్మకాన్ని కాపాడుకుంటూ మరింత మొండిగా ఉండే అవకాశం ఉంటుంది. కరోనా కాలంలో ఒక వ్యక్తి కరోనా వ్యాక్సిన్ తీసుకోవడం తనకు హానికరమని నమ్ముతున్నట్లు కనిపించింది. టీకా సురక్షితమైనదని మరియు అందరికీ ప్రాణాలను కాపాడుతుందని మీరు ఎన్ని శాస్త్రీయ నివేదికలు, వైద్యుల అభిప్రాయాలు మరియు గణాంకాలు చూపినా, వీరు మిలియన్ సార్లు వివరించినప్పటికీ ఆ వ్యక్తి తన నమ్మకాన్ని మార్చుకోడు. మరియు ఇదంతా పెద్ద కంపెనీల కుట్ర, ఈ గణాంకాలు తప్పు అని మీకు ఇంకా ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు టీకా ప్రమాదకరమనే ఆలోచన అతను మునుపుడు కంటే మరింత మొండిగా మారాడు. నమ్మకాలు కలిగిన వ్యక్తికి మార్చడం కష్టం. అతను తన నమ్మకాలలో చాలా దృఢంగా ఉంటాడు. తర్కం, వాస్తవాలు లేదా ఆధారాలు కూడా అతను కదిలించలేవు. మీరు విభేదిస్తే అతను మీ నుండి దూరం కావడం ప్రారంభిస్తాడు. ఇది ఒక వ్యక్తి యొక్క ఆలోచన విధానాన్ని, మరొక వ్యక్తి యొక్క ప్రేరణ ద్వారా వచ్చినటువంటి ఒక దుస్సంఘటనని నేను మీ ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తాను. 15 రోజుల క్రితం నా దగ్గర ఒక క్లయింట్ రావడం జరిగింది. నేను ఫస్ట్ జాతకం చూసేటప్పుడు వాళ్ళలో ఏ యోగాలు ఉన్నాయి, ఏ గ్రహాలు బాగా అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు అనుకూలంగా లేవు, ఈ యోగాలు ఎప్పటికొస్తాయి, వీడు తెల్లవారేపాటికి కోటిసుడు అవుతాడా, అదృష్టవంతుడు అవుతాడా, ఇవన్నీ చూడను. ఫస్ట్ ఈ జాతకుడి యొక్క ఆయుర్దాయం ఎలా ఉంది, ప్రజెంట్ కండిషన్ ఎలా ఉంది, అనతి కాలంలో ఏదైనా ఇబ్బందులు పడే అవకాశం ఉందా, ఆయుర్దాయం ఆరోగ్యం బాగుంటే మిగిలినటువంటి అన్ని యోగాలు ఎప్పుడు ఎక్కడ ఎలా మారతాయో నేను పూర్తి స్థాయిలో విశ్లేషించేటువంటి దమ్ము ధైర్యం నాకుంది. ఒక అతని దగ్గరికి వచ్చాడు. వచ్చి జాతకం చూసిన తర్వాత, నీ భార్యకు ఈ వ్యాధితో ఈ రోజు నుంచి 23 రోజుల వరకు ఆయుర్దాయం ఉంది, ఆమెకి మరణగండం అనేది కనబడుతుంది. ఈ మరణగండాన్ని తప్పించుకోవడానికి గండాన్ని తప్పించలేం, దాని తీవ్రతను తగ్గించవచ్చు. జ్యోతిష్య పరిహారాల్లో వ్యాధి యొక్క తీవ్రత తగ్గించవచ్చు, కానీ వ్యాధిని నయం చేయడు జ్యోతిష్యుడు. దానికి సంబంధించిన పరిహారాల వైపు వెళుతూ అదృఢ కర్మల ద్వారా ఆ జాతకుడికి పునర్జీవితం చేయడానికి ఏ మార్గాలైతే ఉన్నాయో ఆ మార్గాలని సుస్పష్టంగా చెప్పేటువంటి దమ్ము, ధైర్యం, సత్తా, గట్స్ నాకున్నాయి. చెప్పాను. ఇంటికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత సాయంత్రం నాకు కాల్ చేసి, మీరు చెప్పిన విషయాలు నేను గమనించుకున్నానండి, మా జ్యోతిష్యుడు ఇంకో ఆయన మా ఊళ్ళో ఉంటే ఆయనకి నేను మీరు చెప్పిన అంశాలు మొత్తం చెప్పాను, అటువంటిది ఏమీ లేదు, వాళ్ళు అలాగే చెబుతారు, డబ్బులు గుంజడానికి మోసం చేయడానికి చెప్తారు, కాబట్టి మీరు ఏం చేసుకోక్కర్లేదు, ఇది ఒట్టిదే అని చెప్పాడండి. కాబట్టి క్షమించాలి, మీ మాటలు నేను విశ్వసించలేకపోతున్నాను అన్నాడు. తథాస్తు, మంచిదండి, ఏది ఏమైనప్పుడు కూడా వారు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను, ఇబ్బంది కలగకుండా ఉండాలని కోరుకుంటున్నాను, వారికి దీర్ఘాయుష్వంతురాలుగా ఉండాలని దైవాన్ని ప్రార్థిస్తాను, అంతకుమించి నేనేం చేయలేనండి అని చెప్పాను. అయిపోయింది. Then 48 అవర్స్లో తానే ఫోన్ చేసి, సార్ నా భార్య రాత్రి 10 గంటలకు చనిపోయిందండి, మీ మాట విశ్వసించనందుకు నేను చింతిస్తున్నాను, నాకు ఆర్థికంగా బాగుంది, అన్నీ బాగున్నాయి, నాకు పరిచయం ఉన్న జ్యోతిష్యుణ్ణి, మా కుటుంబంలో తిరిగేటువంటి మా జ్యోతిష్యుణ్ణి అడిగి నేను మోసపోయినాను, కాబట్టి నేను మీకు క్షమాపణలు చెబుతున్నాను, కానీ నా భార్యను నేను బ్రతికించుకోలేకపోయినాను, బహుశా మీరు బతికించేవారేమో అన్న పశ్చాత్తాపానికి గురయ్యాడు. ఇక్కడ ఇంటి జ్యోతిష్యుడు, ఇంటి పురోహితుడు ఇవన్నీ పక్కన పెట్టండి. వాళ్ళు మీ మీ అంశాలు బాగా తెలిసి ఉంటాయి. మీరు ఎక్కడో కాకినాడ నుంచి వచ్చారు నా దగ్గరికి, మీ ఊరు నేను రాలేదు, మీ ఇల్లు వాకిలు తెలియదు నాకు, మీ గురించి నాకేం తెలియదు. కానీ వాస్తవాలు చెప్పినప్పుడు దానికి చర్చలు జరపకుండా మీకు తెలిసిన వాళ్ళని అడిగి వాళ్ళు చెప్పిన సూచనలు విని ఇప్పుడు నీ ఇంటి సౌభాగ్యాన్ని పోగొట్టుకున్నావు, ఆ సౌభాగ్యాన్ని ఆ జ్యోతిష్యుడు తీసుకుని రాగలుగుతాడా? ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి ఇక్కడ తెలియని వాడి దగ్గరకు వెళ్ళి మనం చర్చ పెడితే అందులో నుంచి అనేక అంశాలు జ్యోతిష్యుడు చెప్పగలుగుతాడు. సో కాబట్టి ఇటువంటి తర్కమీమాంసాలకి జ్యోతిష్యం అతీతంగా ఉంటుంది. సో ఒక జ్యోతిష్యుడు ఒకరిని కుబేరుడు చేయాలన్నా జ్యోతిష్యుడు కావాలి, ఒకటి సౌభాగ్యాన్ని తీసిన వాడు కూడా జ్యోతిష్యుడే. ఒకసారి కంపారిజన్ చేసుకోవాలి. మన తెలియని వ్యక్తి మన గురించి ఇంత విపులంగా చెబుతున్నప్పుడు తెలిసిన వాడు మనకు ఎప్పుడు చెప్పనప్పుడు మరి తెలిసిన వాడిని దగ్గర తీసుకుందామా, తెలియని వాడిని నమ్ముదామా అనే కోణంలో నేను చెప్పడానికి మాత్రమే నేను అంశం అందిస్తున్నాను. జ్యోతిష్యుడిని ఎప్పుడు నమ్మండి, తెలియనటువంటి జ్యోతిష్యుల్ని, మీకు తెలిసిన మీ ఇంటి జ్యోతిష్యుల్ని నమ్ముకుంటే ఇదిగో కాకినాడ ఉదంతమే ఇబ్బందికరంగా మారుతుంది. ఈ తెలిసినప్పటి నుంచి నేను వారం రోజుల నుంచి నాకు నేనుగా కోలుకోలేకపోయినాను. మనిషి ఇంత మూర్ఖంగా ఉంటాడా, ఇన్ని ఆలోచనలు చేస్తాడా, రేపు ఇంకొక సంఘటన జరిగినప్పుడు వాళ్ళకి నేను చెప్పాలా వద్దా అన్నటువంటి మీమాంసలో నేను పడిపోయి మానసికంగా వారం నుంచి నేను బీపీ పెంచుకున్నాను. కాబట్టి నమ్మిన వాళ్ళు మాట్లాడండి, నమ్మని వాళ్ళు ఫోన్ కాల్ కూడా చేయొద్దు దయచేసి. ఆ చనిపోయినటువంటి కుటుంబాన్ని, ఆమె యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని, ఆ కుటుంబం మానసికంగా బలపడి తిరిగి మరలా జీవన ప్రయాణం చేయాలని సంస్కృతి టీవీ ద్వారా వారిని అర్థిస్తూ ప్రార్థిస్తూ మరొక అంశంతో మీ ముందుకు వస్తుంది సంస్కృతి టీవీ.